Hi friends, hello, how are you? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను ఈరోజు ఇదిగోండి రైస్ ఒక పట్టు బియ్యం అంటారు చూడండి, అవి మామూలు బియ్యం రెండు కలుపుతున్నాను ఫ్రెండ్స్. అచ్చం ముడి బియ్యం తినలేమని కొంచెం ఒక పట్టు వేసిన బియ్యము ముడి బియ్యం కలిపి ఇవి రైస్కి బాగుంటాయని చెప్తుంటే విన్నాను ఫ్రెండ్స్. అందుకని ఈరోజు ఇవి కలుపుతున్నాను. ఇవిగోండి ఫ్రెండ్స్, కలిపి డ్రమ్ముకు పోసాను. ఇవిగోండి, ఇవి వైట్ రైస్, తెల్ల బియ్యం. అవి ఇగో ఒక పట్టు బియ్యం. ఇవి ఆల్రెడీ కలిపేశాను సగం సగం. ఇవిగోండి ఫ్రెండ్స్, ఇది బీ కాంప్లెక్స్ బాగుంటుందంట ఇలా కలుపుకొని తింటే. నాకు తెలిసిన ఒక అక్కాయి చెప్పింది, అలా తింటే బాగుంటుందమ్మా, అచ్చం వైట్ రైస్ తినొద్దని. అందుకని ఇంక ఇలా కలుపుతున్నాను. ఆల్రెడీ కొన్ని కలిపి వండాను ఫ్రెండ్స్, బాగానే ఉంది రైస్. ఇదిగోండి ఫ్రెండ్స్, డ్రమ్ము పోస్తున్నాను. ఇలా ఎత్తి డ్రమ్ము పోస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ రైస్. ఇట్లా చేసుకుంటే అది బీ కాంప్లెక్స్ ఉంటుందంట రైస్లో, అదేదో బాగుంటుంది. కొన్ని తవుడంతా తీసేస్తే బలం ఏముంటుంది అని చెప్పింది ఒక అక్కాయి ఫ్రెండ్స్. అందుకని ఇలా కలిపి చేస్తున్నా. ఏదో చిన్న చిన్న ప్రయోగాలు. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇలా కనిపించట్లేదు, ఇది కెమెరా రివర్స్ చేసి పెడతాను. ఇవిగోండి ఫ్రెండ్స్, ఇవి కెమెరాలు ఎందుకు మరీ ఇదిగా వైట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ రైస్, ఒక పొట్టు ముడి బియ్యము, ఇలా వైట్ వైట్ బియ్యం. ఇదిగోండి ఫ్రెండ్స్, తేడా చూడండి. ఇవి ముడి బియ్యం, ఇది తెల్ల బియ్యం. ముడి బియ్యం కలిపేసాను ఆల్రెడీ సగం సగం.